ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి వీరికి. కాకపోతే మాస్టర్ బెడ్రూమ్లో ఏమైపోయింది స్వామి అంటే, ఇక్కడ వచ్చిన కిటికీ బాగానే వచ్చిందండి. ఈ కిటికీ ప్రాబ్లం లేదు, ఈ కిటికీ పెట్టుకోవచ్చు. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చేసిందంటే ఈ కిటికీకి వచ్చిందండి. ఈ కిటికీ ప్రాబ్లం వచ్చింది. ఈ కిటికీ ఏ విధంగా ప్రాబ్లం తీసుకొచ్చింది అంటే, జనరల్గా మాస్టర్ బెడ్రూమ్లో ఆ కార్నర్ నుంచి 75% క్లోజ్ ఉండి 25% ఓపెన్ ఉండాలి అని చెప్పేసి ఈ కిటికీని ఇక్కడి వరకు తగ్గించుకోవచ్చు. కానీ వీళ్ళది 20 to 25 degrees tilt అయి ఉంది కాబట్టి ఏం చెప్తున్నాను అంటే, ఈ కిటికీని పెట్టకండి, ఇక్కడ మొత్తం వాల్ పెట్టేసుకోమని చెప్తున్నాను. సో వాలే పెట్టేయాలి. అంటే కొందరు ఏమంటారు, ఇవి ఓపెన్ చేయం సార్ అంటారు. ఓపెన్ చేయకపోవడం కాదండి, ఇంటి వాల్ థిక్నెస్ 9 ఇంచెస్ ఉంటే ఇది కూడా 9 ఇంచెస్ ఉండడం వల్ల పవర్ జనరేట్ అవుతాయి. ఈ నైరుతి అంతా కూడా మందమైన గోడలు ఉండాలండి. సో థిక్నెస్ ఎక్కువగా ఉండాలి. అలా అని వీళ్ళకి ఏం చెప్తున్నాను అంటే మొత్తం గోడ పెట్టేసుకోమని చెప్తున్నాను. సో ఇక్కడ విండోనే తీసేయమని చెప్తున్నాను. ఈ విండో నైరుతిలో వచ్చేసిందండి, టిల్ట్ అయిపోయి ఉంది కాబట్టి పడమర నైరుతి, దక్షిణ నైరుతి మొత్తం ఇలాగే వస్తూ ఉంటాయన్నమాట. సో ఆ నైరుతిలో ఇది వచ్చింది కాబట్టి ఇది క్లోజ్ చేసుకోమన్నాను. అటువైపు వచ్చిన విండోను ఒకటి వాడుకోవచ్చు. అంటే ఇలాంటి వారికి అటువైపు వచ్చిన విండో సపోర్ట్ చేస్తుంది, ఈ విండో సపోర్ట్ చేయదు కాబట్టి క్లోజ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు. అంటే మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి దోషం, జనరల్గా నైరుతి ఇక్కడ కదా అని ఆలోచిస్తుంటాం. ఈయనేంటి స్వామి నైరుతి ఇక్కడ కదా అక్కడ చెప్తున్నాడు అంటే ఇది టిల్ట్ అయిపోయి ఉంది, ఆగ్నేయ ప్రాచిలో ఉంది కాబట్టి. లేదు సార్ అలాంటి ప్రిన్సిపల్స్ మాకు ఏం అవసరం లేదనుకుంటే ఇలాంటప్పుడు అక్కడ ఒక విండో వాడుకోండి. జనరల్గా మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ కన్నా 1 విండో బాగా సపోర్ట్ చేస్తుందని, దానివల్ల రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. సో మీరు 2 విండోస్ చేయడానికి ఎనర్జీ తగ్గిపోతుంది. సో అందుకనే దీన్ని క్లోజ్ చేసుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది స్వామి.